Rohith Kolla farm, వరంగల్ జిల్లా, తెలంగాణ. మా అబ్రసు మొన్న కూడా ఒక లాంగ్ వీడియోలో పెట్టాను మీకు. పందెం కొట్టింది, ఆల్రెడీ బ్లీడింగ్ సెక్షన్ చేస్తున్నానని. ఆల్రెడీ ఇలా పెట్టలేసి బ్లీడింగ్ సెక్షన్ కూడా చేస్తున్నాను. ఇది ఎండాకాలం కాబట్టి కొంచెం చల్లగా ఉండటానికి కొంచెం భూమి తడుపుతున్నాను. ఇలా ఇటు సైడు పెరివినని ఉంటుంది, ఇటు సైడు అబ్రస్ ఉంటుంది. మొన్న అబ్రస్కి పిల్లలు అయినవి కూడా మీకు చూపెట్టడం జరిగింది. కొన్ని కొత్త కోళ్ళు కూడా తెప్పించాను పుంజులు. ఆల్రెడీ ఒక సెక్షన్ కూడా ఆల్రెడీ పిల్లలు కూడా లేచినాయి. ఇలా మనకి ఏ క్వాలిటీ కావాలి, ఎలా కావాలి, రెక్కవాటం కానీ కొట్లాట కానీ మంచిగా ఉండే ఒక కొన్ని పుంజులు ఎంచుకోవడం జరుగుతున్నది. అది ఇలా జాబులేసి సీతువుల తర్వాత ఎర్ర అబ్రసు, ఎర్ర నెమిలి, ఇలా రసంగి. ఆల్రెడీ నా వీడియోలో కూడా ఈ కోళ్ళు అనేది రావడం జరుగుతుంది. ఇలా బ్లీడింగ్ సెక్షన్ కూడా చేస్తున్నాను. తనిగా తనిగా జాబులు వేయడం జరుగుతుంటుంది. ఏ పిల్లలు ఏ కోళ్ళు అనేది ఇలా తీసి అనేది వేస్తుంటాను. చూడండి ఒకసారి మా దొడ్డి కూడా ఎలా ఉందో చెప్పండి కామెంట్ రూపంలో. ఇది మొన్న పిల్లలు ఆల్రెడీ మీకు చెప్పాను, పెరువైన పిల్లలు, తర్వాత వచ్చేసి అబ్రస్ పిల్లలని చూడండి. ఆల్రెడీ ఈ పిల్లలు బయటికి వెళ్ళనీయకోకుండా ఈ వీటికి ఫుడ్ కూడా ఆల్రెడీ సద్దలు ఇలాంటి బుక్ చేసుకొని పిల్లలు హెల్తీగా ఉండటానికి తెచ్చుకున్న ఆల్రెడీ చూడండి. తర్వాత మొన్న పచ్చకాకిలో ఒక కొన్ని పిల్లలు చనిపోవడం జరిగింది. ఈ రెండు పిల్లలు అయితే మిలిగినాయి ఆల్రెడీ. ఇవి అవుట్ ఫుడ్ చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి మా పిల్లలు చూడండి. శిక్షణ ఒకటి జరుగుతుంది. ఇది కక్కిరాయి, ఇది ఇది ఒక రసంగి, తర్వాత కోడి నెమిలి, కోడి నెమిలి చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఒక కోడి కూడా పొదిగేయడం జరిగినది చూడండి. ఇలా గుడ్లు కూడా ఇట్లా పొదిగేయడం జరిగినది. అది ఇలా ఇలా పిల్లలు కూడా ఆల్రెడీ అవుతుంటాయి. అన్న మీది ఎక్కడ, మీరు సెక్షన్ బాగుంది ఎక్కడ అని చెప్పి అడుగుతున్నారు కామెంట్లో. నేను చెప్పుకునేది ఒకటే, మాది వరంగల్ జిల్లా. కోడి నచ్చితేనే మీరు చూసి నా దగ్గరికి రండి, లేకపోతే లేదు. క్వాలిటీ బాగుంటే రెండోది వచ్చేసి మెట్టవాటం కానీ, రెండోది కొట్లాట కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి పిల్లలు గ్రోతింగ్ రావాలని కూడా మనం ఏం చేస్తామంటే ఇట్లా పెండ తెచ్చి ఇక్కడ వేయడం కూడా జరుగుతుంటుంది. పెండ తెచ్చి కోళ్ళు ఇట్లా వేప చెట్టు కింద మంచిగా ఉంటాయని. ఇలా ఇప్పుడు సంక్రాంతి కాదు కాబట్టి ఇది కొంచెం పచ్చగా ఉన్నది. సంక్రాంతి అయితే దీని నిండా వాటర్ పోసేసి కోడులు నీళ్ళ పోతలు పోయడం కానీ చేయడం అనేది జరుగుతుంటుంది. ఇలా కొన్ని తీసుకొని కొన్ని పిల్లలకి ఇలా చేస్తుంటాం. చూడండి, మీకు నచ్చితే ఒకసారి కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో కోళ్ళు అని. లైక్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. ఏదన్నా ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్. ఇది కూడా మన ఊర్లోంచి తెచ్చిన రసంగ పెట్ట పిల్ల, ఎలా ఉందో ఒకసారి చెప్పండి. చూడండి, క్వాలిటీ బాగుంటాయి మన దగ్గర ఏదైనా. చూడండి.